ఇరవై ఐదు లక్షల ఇల్లు ఇవ్వండి, బొగ్గు బ్లాక్లు సింగరేణికి కేటాయించాలి, హైదరాబాద్కు ఐటీఆర్ను పునరుద్ధరించాలి, రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల రక్షణ శాఖ భూములను రాష్ట్రానికి అప్పగించాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి రేవంత్ విజ్ఞప్తి. ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇవ్వాలంటూ బొగ్గు కార్మికులు సింగరేణి పరిధిలోని బొగ్గు గనులు ఆ సంస్థకే కేటాయించాలని, ప్రస్తుతం వేలం పెట్టినటువంటి శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను వేలం జాబితా నుంచి తొలగించాలని ప్రధాన నరేంద్ర ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి revanth reddy విజ్ఞప్తి చేశారు. గోదావరి లోయ బొగ్గు నిల్వల క్షేత్రాల పరిధిలోని కోయగూడెం, సత్తుపల్లి బ్లాక్ మూడు గనులను సింగరేణికే కేటాయించాలని కోరారు. రాష్ట్రంలోని విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల అవసరం తీర్చేందుకు ఈ గనులు కీలకమైనందున అన్నింటినీ సింగరేణికే కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కలిసి గురువారం మధ్యాహ్నం ఇక్కడి లోక్ కళ్యాణ్ మార్గ్ సీఎం ప్రధానమంత్రి మోదీతో సుమారు గంట పాటు భేటీ అయ్యారు. బొగ్గు గనులు కేటాయింపు, ఐటీఆర్ పునరుద్ధరణ, రక్షణ భూముల కేటాయింపు, రాష్ట్ర పునరుద్ధరణ చట్టంలోని సమస్యలన్నింటిని కూడా పరిష్కరించాలంటూ ఆయన ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేశారు. ముందుగా ఆ సింగరేణికి సంబంధించినటువంటి బొగ్గు ఖనిజాలను వేలం వేయడానికి సిద్ధపడుతుంది కేంద్ర ప్రభుత్వం. దాన్ని వెంటనే ఆపాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కలిసి విన్నవించుకున్నటువంటి అనేక అంశాలు మరి సమస్యలు పరిష్కారం అవుతాయా లేదా అనేది మనం వేచి చూద్దాం.